హలో ఫ్రెండ్స్, ఎప్పుడైనా అనుకున్నారా ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగే ఒక క్రికెట్ మ్యాచ్కి టికెట్స్ అన్సోల్డ్గా ఉంటాయని? అనుకుని ఉండరు కదా. ఇప్పుడు ఏషియా కప్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్కి అన్సోల్డ్గా టికెట్స్ ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. దేశమంతా ఒక్కతాటిపై వచ్చి బాయ్కాట్ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అంటున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పటి నుంచో పాకిస్తాన్ ఉగ్రవాదులకి కొమ్ము కాస్తుందని పహల్గామ్ అటాక్లో భారతదేశంలోకి వచ్చిన ఉగ్రవాదులు 26 మందిని తమ ఫ్యామిలీస్ ముందే అతి దారుణంగా కాల్చి చంపేశారు. అంతేకాకుండా పాకిస్తాన్ ఉగ్రవాదులు తరచుగా భారతదేశంలో ఉన్న జవాన్లపైన దొంగచాటున దెబ్బలు చేసి వాళ్ళ ప్రాణాలు తీసుకుంటున్నారు. పాకిస్తాన్తో ఎలాంటి ట్రేడ్ మేము చేయమన్నట్టుగా పెహల్గామ్ టైంలో భారత ప్రభుత్వం చెప్పుకొచ్చింది. ఆ టైంలో మోడీ గారు అన్న మాటలు, పాకిస్తాన్కి ప్రయోజనకరంగా ఉండే ఏ పనిలో కూడా భారత్ సహకరించరు అన్నట్టుగా మాట్లాడారు. వాటర్ కూడా ఆపేశారు ఆ టైంలో. దీన్ని భారతదేశం అంతా సపోర్ట్ చేసింది. ఆ టైంలో ముఖ్యంగా పాకిస్తాన్లో ఉన్న యాక్టర్లు, యాక్టర్స్లో ఎవరైనా మన భారతదేశం సంబంధించిన మూవీలో నటిస్తే ఆ మూవీ చూడకూడదని బాయ్కాట్ కూడా చేసేసాం ఆ టైంలో. అంతేకాకుండా పాకిస్తాన్ సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ కూడా బ్యాన్ చేసేసాం. పాకిస్తాన్కి ఇండియాకి ఎలాంటి రవాణా లేకుండా చేసేసాం. ఇండియాలో ఉంటున్న పాకిస్తాన్ వాళ్ళని అప్పటికప్పుడే మనం పంపించేసాం. ఇంత చేసిన మనం, భారతదేశ గౌరవాన్ని పెంచడానికి ప్రయత్నించిన మనం ఇప్పుడు ఒక ఏషియా కప్ మ్యాచ్లో పాకిస్తాన్తో ఆడలేం అన్నట్టుగా మాట్లాడలేకపోతున్నామా? రీసెంట్గా పహల్గామ్ అటాక్ తర్వాత India legend team Pakistan legend టీంతో ఆడాల్సిన మ్యాచ్ని హర్భజన్ సింగ్ అండ్ యువరాజ్ సింగ్ వాళ్ళు బాయ్కాట్ చేసేసారు, మేము ఆడమని చెప్పేశారు. ఆ ధైర్యాన్ని మన యంగ్ ఇండియన్ క్రికెట్ టీం చేయలేకపోతుందా? ఏషియా కప్లో ఆడకపోతే బీసీసీఐకి ఏమన్నా నష్టం జరుగుతుందా? ఎందుకు ఈ కాసుల కకృతి అన్నట్టుగా ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తున్నారు. అది కాకుండా ఐసీసీ చైర్మన్ జై షా కూడా మన మినిస్టర్ యొక్క కొడుకే. మన గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళ బీసీసీఐలో కూడా ఎక్కువ భాగం ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ మ్యాచ్ని ఎందుకు ఆపలేదు? దీని వెనక కాసుల కక్కుర్తుందంటారా? అది నిజమే అనిపిస్తుంది ప్రతి. ఇప్పటికే బీసీసీఐకి కొన్ని వేల కోట్లు మురుగుతున్నాయి. అండ్ అది కాకుండా ప్రతి సంవత్సరం ఐపీఎల్ ద్వారా కొన్ని వేల కోట్లు సంపాదిస్తూనే ఉంది. ఇంకా ప్రపంచవ్యాప్తంగా బీసీసీఐ రిచెస్ట్ బోర్డు, కూర్చొని తిన్న తరగని ఆస్తులు బీసీసీఐ సొంతం ఉన్నాయి. ఇప్పుడు కేవలం కొన్ని కోట్లు సంపాదించడానికి, ఏషియా కప్ నిర్వహించే వాళ్ళని కాపాడడానికి, ఐసీఐసీలో ఉన్న మన పొలిటీషియన్ కొడుకు యొక్క రెస్పెక్ట్ని కాపాడడానికి ఈ మ్యాచ్ నడిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. మీకు విషయం తెలుసా? ఈ మ్యాచ్ చూస్తే మనకేం పోయేది ఉందని మీరు అనుకుంటున్నారు కదా. ఈ మ్యాచ్కి సంబంధించిన టెలికాస్టింగ్లో ఓ 15 సెకండ్లకి దాదాపుగా 15 లక్షల వరకు రెమ్యూనరేషన్ వస్తుంది. అదే కాకుండా 10,000 నుంచి 2 లక్షల వరకు టికెట్ ప్రైజ్ ఉంటుంది, గ్రౌండ్ ప్రైజ్ ఉంటుంది. ఈ మ్యాచ్ ద్వారా వచ్చే ఇన్కంలో కొంత భాగము పాకిస్తాన్ కూడా ఇవ్వాల్సి వచ్చింది. దీని ద్వారా పాకిస్తాన్కి ఇండైరెక్ట్గా మనము హెల్ప్ చేసినట్టే అవుతుంది. దీన్ని గమనించలేదా మన బీసీసీఐ వాళ్ళు? ఎందుకు ఇంత కక్కుర్తిపడి ఈ మ్యాచ్ని నడుపుతున్నారు అన్నట్టుగా ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో బాయ్కాట్ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అన్నట్టుగా నినాదాలు అండ్ ట్వీట్లు నడుస్తూనే ఉన్నాయి. కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు లైవ్ స్ట్రీమ్ ఇచ్చే వాళ్ళము, ప్రతి మ్యాచ్ గురించి రివ్యూలు మాట్లాడే వాళ్ళము. కానీ ఈ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ని మాత్రము మేము లైవ్లో చెప్పము, కామెంటేటర్ కూడా ఇవ్వము, మేము బాయ్కాట్ చేస్తున్నాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దేశభక్తి అంటే ఆ ఒక్కరు చూపించడం కాదు, మనం అడుగడుగున దేశభక్తి చూపించాలి. రాజకీయాలు స్పోర్ట్స్ వేరని మాట్లాడితే కరెక్ట్ కాదు. ఏదైనా కూడా దేశ గౌరవం కిందికే వస్తుంది. మీరు రాజకీయాలు స్పోర్ట్స్ వేరనుకుంటే ఇండియా పేరును తీసేయండి మీ క్రికెట్ టీంకి అన్నట్టుగా మాట్లాడుతున్నారు కొంతమంది. నేషనల్ మీడియాలో కూడా చాలా పెద్ద కాంపెయిన్ నడుస్తుంది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ని బాయ్కాట్ చేయాలని. మనం కూడా అందరం ఏకతాటిపై వచ్చి ఈ మ్యాచ్ని అస్సలు చూడకూడదు. దేశమా క్రికెటా అంటే మనం దేశానికే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. అసలు మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ క్రికెట్ మ్యాచ్ని మీరు చూస్తారా లేదంటారా? మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గొప్ప గొప్ప లెజెండ్స్ అసలు దీని గురించి మాట్లాడటమే లేదు. డబ్బులు సంపాదించడానికే వాళ్ళు ఇన్నాళ్ళు క్రికెట్ ఆడారు అన్నట్టుగా అనిపిస్తుంది. కాదంటారా? మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ మొదటిసారిగా మా ఛానల్కి వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ సపోర్ట్ ఇస్తూనే ఉండండి. Thank you friends.